ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి ప్రారంభం కాబోతోంది కదా. శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి అంటే ఏమిటి? ఈ శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? అదేవిధంగా ఈ శుక్రమౌఢ్యమిలో గురుమౌఢ్యమిలో ఏ ఏ శుభకార్యాలని చేయవచ్చు, ఏ ఏ శుభకార్యాలని చేయకూడదు, ఏ ఏ పనుల్ని చేయవచ్చు, ఏ ఏ పనులని చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మౌఢ్యమి అంటే ఏమిటంటే, ఏ గ్రహమైనా ప్రత్యేకమైనటువంటి కోణంలో సూర్యుడికి దగ్గరగా వస్తే ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి పూర్తిగా నశిస్తుంది. అంటే శక్తి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ముఖ్యంగా గురుగ్రహము లేకపోతే శుక్రగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ యొక్క శుక్రుడి యొక్క శక్తి మొత్తము కూడా క్షీణిస్తుంది. గురుగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినట్లయితే ఆ గురుగ్రహానికి ఉన్నటువంటి శక్తి మొత్తము కూడా నశిస్తుంది. శుక్రగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ శుక్రగ్రహానికి ఉన్నటువంటి శక్తి మొత్తము క్షీణిస్తుంది. కాబట్టి దీన్నే శుక్రమౌఢ్యమి అంటారు. ఈ శుక్రమౌఢ్యమిలో శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు అని మనకు పెద్దలు ఏనాడో పంచాంగంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా లగ్నం నిశ్చయించుకొని ఇంటికి తోరణం కట్టేటువంటి శుభకార్యాలని పొరపాటును కూడా ఈ యొక్క శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. ముఖ్యంగా వివాహము అంటే పెళ్ళి, గృహప్రవేశము, నిశ్చితార్థము, అదేవిధంగా నామకరణము, ఉపనయనము, ఇటువంటి కార్యక్రమాలను ఈ శుక్రమౌఢ్యములో చెయ్యకూడదు అని చెప్పి మనకు పెద్దలు పంచాంగంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఈ శుక్రమౌఢ్యమిలో ఇల్లు కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవడము, స్థలాలు పొలాలు కొనుక్కోవడము చేయకూడదు. కానీ ఇక్కడ ఆపద్ధర్మము అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒక ఇల్లు మీకు బాగా నచ్చింది, ఆ ఇల్లు మీరు తప్పకుండా కొనుక్కోవాలి. ఇప్పుడు రెండు నెలల ఏడు రోజులు శుక్రమౌఢ్యం వచ్చింది. రెండు నెలల వరకు మనం కొనకుండా ఉంటే ఎవరో ఒకరు వచ్చి దాన్ని కొనేస్తారు కదా. అప్పుడు ఆపద్ధర్మంగా కొంత ధనాన్ని వాళ్లకు ఇవ్వవచ్చు. అంటే అడ్వాన్సు రూపంగా కొంచెం ఇచ్చి శుక్రమౌఢ్యమి అయిన తర్వాత మిగిలిన ధనాన్ని ఇచ్చి ఆ ఇళ్లను మీరు పూర్తిగా సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వాహనం, ఒక కారు కావచ్చు, లేకపోతే ఒక టూ వీలర్ కావచ్చు, మీరు కొనుక్కోవాలని దాని మీద ఆశపడ్డారు. కానీ ఈ శుక్రమౌఢ్యమిలో కొనుక్కోకుండా ఉంటే మంచిది.
మీరు కాస్త ధనాన్ని అడ్వాన్స్ రూపంలో ఇచ్చి శుక్రమౌఢ్యమి అయిన తర్వాత పూర్తి ధనాన్ని చెల్లించి ఆ వాహనాన్ని మీ సొంతం చేసుకుంటే శుభప్రదం. అదేవిధంగా స్థలాలు కొనుక్కోవాలన్నా లేకపోతే సైట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఈ శుక్రమౌఢ్యంలో చేసుకోవడము అంత మంచిది కాదు. అతి ముఖ్యంగా ఈ శుక్రమౌఢ్యమిలో ముహూర్త సంబంధిత శుభ కార్యక్రమాల్ని పొరపాటును కూడా చేయకూడదు. నిశ్చితార్థము, అదేవిధంగా వివాహము, పెళ్ళి, గృహప్రవేశము, శంకుస్థాపన ఇటువంటివి చేయకూడదు. కానీ ఈ శుక్రమౌఢ్యమిలో కొన్ని పనులను చేసుకోవచ్చు. ఇప్పుడు పెళ్లి పత్రికలను కావాలంటే పంచుకోవచ్చు. పెళ్లికి సంబంధించినటువంటి విషయాలను పెద్దలందరూ కూడా కూర్చొని చక్కగా మాట్లాడుకొనవచ్చును. కానీ నిశ్చితార్థం చేసుకోకూడదన్నమాట. అదేవిధంగా గృహప్రవేశానికి ముహూర్తాలు పెట్టుకోవడము ఇటువంటివన్నీ చేసుకోవచ్చు. కానీ గృహప్రవేశాన్ని చేయకూడదు. ముహూర్తాలు కావాలంటే నిర్ణయించుకొనవచ్చును. కానీ ఈ శుక్రమౌఢ్యం ముగిసే వరకు గృహప్రవేశము, శంకుస్థాపనలు, ఉపనయనం లాంటి కార్యక్రమాల్ని పొరపాటును కూడా చేయకూడదు. అదేవిధంగా ఈ శుక్రమౌఢ్యమిలో ఇల్లు మారకూడదు. అద్దె ఇంట్లోకి వెళ్ళవచ్చా వెళ్ళకూడదా అంటే అద్దె ఇంట్లోకి వెళ్ళకూడదు. దీన్ని కూడా కామెంట్స్ ద్వారా ఒకరు అడిగారు. చూడండి, అత్యవసర పరిస్థితి అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం చాలా కాలంగా ఒకరి ఇంట్లో అద్దెకున్నాం. కానీ ఓనర్లు వచ్చి మీరు తొందరగా ఇల్లు ఖాళీ చేయండి, అమెరికా నుండి మా కూతురు అల్లుడు వస్తున్నారు, లేకపోతే మా అబ్బాయి బెంగళూరులో చదువుకుంటున్నాడు, ఆయన వస్తున్నాడు, ఇల్లు మాకే కావాలి, మీరు వెంటనే ఖాళీ చేసి తీరాల్సిందే అని వాళ్ళు పట్టు పట్టినప్పుడు మనము లేదు ఈ శుక్రమౌఢ్యమి వెళ్లే వరకు మేము వెళ్ళమండి అని మనం దబాయించి గొడవ పెట్టుకోలేం కదా. అటువంటి పరిస్థితుల్లో ఇల్లు మారవలసి వస్తే తప్పకుండా కొత్త ఇంట్లోకి మారవచ్చు. మారేటప్పుడు చక్కగా ఇంట్లో పాలు పొంగించుకొని చక్కగా లలితా సహస్రనామం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు పారాయణ చేసుకొని, లేకపోతే హనుమాన్ చాలీసా చదువుకొని భగవంతుడికి పూజ చేసుకుని, స్వామి తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఈ శుక్రమౌఢ్యంలో ఈ ఇంట్లోకి వచ్చాము, మాకు ఎటువంటి కష్టాలు కలగకుండా రక్షించు తండ్రి అని భగవంతుడిని ప్రార్థన చేసుకొని శుక్రమౌఢ్యమి ముగిసిన తర్వాత మళ్ళీ పాలు పొంగించుకోవాలి. అంటే శుక్రమౌఢ్యమి ఎప్పుడు ముగుస్తుందో నేను ఈ వీడియోలో చెప్తాను. మళ్ళీ పాలు పొంగించుకొని మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం ఒకసారి చేసుకొని శివాలయంలో స్వామివారికి పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకొని ఆ శివుడికి అభిషేకం చేయించినటువంటి నీళ్లను తెచ్చి ఇంట్లో ప్రోక్షణ చేసుకున్నట్లయితే ఆ దోషం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో భగవంతుడి అనుగ్రహం చేత కళకళలాడుతుంది. ఈ శుక్రమౌఢ్యమిలో పెళ్లి చూపులు చూడవలసి వస్తే చూడండి, శుక్రమౌఢ్యంలో పెళ్లి చూపులు చూడకూడదు అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కానీ ఆపద్ధర్మంగా ఇప్పుడు అమ్మాయి ఎక్కడో అమెరికా నుండి వచ్చింది, ఆ అమ్మాయిని చూసుకోవాలి, మళ్ళీ ఆ అమ్మాయి అమెరికాకి వెళ్ళిపోవాలి కదా. అటువంటి పరిస్థితుల్లో ఆపద్ధర్మంగా వెళ్ళి చూడవచ్చు. కానీ ఈ శుక్రమౌఢ్యమి ముగిసిన తర్వాత మళ్ళీ పెళ్లి చూపులు పెట్టుకొని మళ్ళీ నిశ్చితార్థము ఇటువంటివి చేసుకొనవచ్చును. ఒకసారి చూసి రావడంలో ఎటువంటి తప్పు కూడా లేదు. కానీ దీన్ని ఆపద్ధర్మంగా వాడుకోవాలన్నమాట. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వాడుకోవాలి. ఈ శుక్రమౌఢ్యంలో శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు అని మనకు పంచాంగంలో బల్లగుద్ది పెద్దలు చెప్పి ఉన్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా శుక్రగ్రహానికి ఇష్టమైనటువంటి లగ్నాలు రెండున్నాయన్నమాట. వృషభ లగ్నము, తులా లగ్నము. అదేవిధంగా మకర లగ్నము, కుంభ లగ్నము శనీశ్వరుడికి ఇష్టము. శనికి శుక్రుడికి మిత్రత్వం ఉంది కాబట్టి ఈ శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు ఈ వృషభ లగ్నం వాళ్ళు, తులా లగ్నం వాళ్ళు, మకర లగ్నం వాళ్ళు, కుంభ లగ్నం వాళ్ళు చక్కగా ఆ శుక్రుణ్ణి ధ్యానం చేసుకోవడము చాలా మంచిది. వాళ్లకు శుక్రుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా లభిస్తాయి. ఓం శుక్రదేవాయ నమః, ఓం భార్గవాయ నమః అనేటువంటి రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. లేదా హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం తం ప్రణమామ్యహం అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడము చాలా మంచిది. శుక్రుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉంటే, శుక్రదశ గనక ఉంటే జీవితంలో అష్టైశ్వర్యాలకు, సకల సంపదలకు మనకు లోటే ఉండదు. ఈ నాలుగు లగ్నాల వాళ్ళు అంటే వృషభ లగ్నము, తులా లగ్నము, మకర లగ్నము, కుంభలగ్నం వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని రోజుకి ఇరవై ఒక్కసారి గనక జపం చేసుకున్నట్లయితే ఆ యొక్క శుక్రుని అనుగ్రహం తర్వాత, శుక్రమౌఢ్యమి ముగిసిన తర్వాత వాళ్లకు తప్పకుండా రాజయోగం పడుతుందని కూడా మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఈ శుక్రమౌఢ్యంలో ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేవి తెలుసుకొని చక్కగా ఆచరించినట్లయితే భగవంతుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. పెద్ద శుభకార్యాల్ని చేసుకోకూడదు. చిన్న చిన్న శుభకార్యాలను, పూజలను, వ్రతాల్ని చేసుకోవడంలో ఎటువంటి తప్పు కూడా లేదు. శుక్రమౌఢ్యమి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అంటే చూడండి, పంచాంగం ప్రకారము ప్రతి సంవత్సరము మౌఢ్యమి పది రోజులు, పదహైదు రోజులు, ముప్పై రోజులు సాధారణంగా ఉంటుంది. కానీ శ్రీ క్రోధినామ సంవత్సరంలో రెండు నెలల ఏడు రోజులు ఈ యొక్క మూడము అనేది ఉంది.
చూడండి, మే ఒకటవ తారీఖు చైత్ర బహుళ నవమి బుధవారం రాత్రి మూడున్నరకు ఈ శుక్రమౌఢ్యమి ప్రారంభం కానుంది. అంటే మే రెండవ తారీఖు ఈ మౌఢ్యమిని మనము పరిగణలోకి తీసుకోబోతున్నాము. దశమి గురువారం రోజు నుండి ఈ శుక్రమౌఢ్యమి ప్రారంభం కాబోతుంది. జూలై ఏడవ తారీఖు వరకు ఈ శుక్రమౌఢ్యమి ఉంటుంది. కానీ మధ్యలో మే ఐదవ తారీఖు చైత్ర బహుళ ద్వాదశి గురువారం రోజు ఈ యొక్క గురుమౌఢ్యమి కూడా ప్రారంభమై జూన్ ఒకటవ తారీఖుకి ఈ యొక్క గురుమౌఢ్యమి అనేది పూర్తవుతుంది. అంటే ఈ శుక్రమౌఢ్యమిలో మే ఐదవ తారీఖు నుండి జూన్ ఒకటి వరకు గురుమౌఢ్యమి వచ్చి కొన్ని రోజులు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయాలను అందరూ కూడా తెలుసుకోండి, తెలియనటువంటి వాళ్ళకి తెలియపరచండి. కాబట్టి మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తీరిపోయాయని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.